రియాలిటీ మాట్లాడుకుంటే Masturbation అనేది ఎవర్నీ ఇబ్బంది పెట్టకుండా, ఎవర్నీ తాకకుండా, మన ఊహలతో ఉన్న కల్పనల్ని మాత్రమే వాడుకొని పొందే ఒక సీక్రెట్ ప్లెజర్. మనం ఎవర్నీ కాదు, మనలోనే ఉన్న కోరికల్ని సాటిస్ఫై చేస్తాం. ఆ క్షణంలో విరిగిపోయే టెన్షన్, బయటకొచ్చే రిలీఫ్, అది మనకు ఆనందంలా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే ఆ కొన్ని నిమిషాలు ఆనందం కోసమే మనం దాన్ని అన్నిసార్లు రిపీట్ చేస్తాం. చెయ్యాలనిపిస్తుంది కూడా. అలానే దానిమీద ప్రేమ, మోజు, ఫ్యాషన్నో కాదు, కేవలం నీ నుండి బయటకు రావడానికి. దీనివల్ల ఎవరికీ హాని లేదు, ఎవరికీ నష్టముండదు. ఇది నా పర్సనల్ చాయిస్. నాలుగు గోడల మధ్య చేసుకునేది. ఎవడూ చూడలేడు అని మనల్ని మనమే కన్ఫ్యూజ్ చేసుకుని యుద్ధం మొదలెడతాం. ఓకే, అంతా బాగానే ఉంది. బట్ నాకు క్వశ్చన్ ఏంటంటే, ఆ కొద్దిపాటి ఆనందం నీకేమైనా ఇస్తుందా? అంటే ఏమైనా యూజుందా Masturbation చేసుకున్నా? లేదా కొన్ని రోజుల తర్వాత అదే మనల్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తుందా? ఫస్ట్ థింగ్, ఈ రియాలిటీని యాక్సెప్ట్ చేయాల్సిందే. Masturbation చేయడం గురించి సెక్షువల్గానే చూస్తారు. కానీ నిజమేంటంటే సెక్షువల్ గురించైనా ఇది మన థాట్స్కి సంబంధించిన విషయం. ఇదే ఎక్కువ ఉంటుంది. సెక్షువల్ డిజైర్స్లా అనిపించినా గానీ అదంతా మన బ్రెయిన్ అసహనాన్ని తట్టుకోలేకపోవడమే వాలే జరుగుతుంది. Neuroscience ప్రకారం మనం ఎప్పుడైతే పేషెన్స్ని కోల్పోతామో అప్పుడు బోర్డమ్, లోన్లీనెస్, యాంగ్జైటీ ఇవి చాలా తక్కువసేపు కూడా భరించలేవు. ఆ పేషెన్స్ అనేది కోల్పోయినప్పుడు బ్రెయిన్కి వచ్చే మూడు మార్గాలుంటాయి. దృష్టి మళ్లించడం, ఆనందం పొందడం లేదా తప్పించుకోవడం. Masturbation ఈ మూడు పనులను ఒకేసారి చేస్తుంది. అందుకే అది అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇంకో విషయమేంటంటే Masturbation తర్వాత వచ్చే రిలీఫ్ అసలు అది హ్యాపీనెస్ కాదు. అది మనకు వచ్చే టెన్షన్ తగ్గించే ఫీలింగ్ మాత్రమే. టెన్షన్ తగ్గినప్పుడు మనం ఆనందంగా ఉన్నామని పొరపాటుగా అనుకుంటాం. ఎందుకంటే నిజమైన ఆనందం పెరిగినప్పుడు మనం పీస్ఫుల్గా ఉంటాం. అందులోనే క్వాలిటీ అనే హ్యాపీనెస్ ఉంటుంది. బట్ మాస్టర్బేట్ తర్వాత చాలామందికి అది దొరకదు. ఏదో ఒక ఎంప్టీ ఫీలింగ్, గిల్టీగా ఉండే ఫీలింగ్ ఉంటుంది. దాని నుండి ఎస్కేప్ పోవడానికి మళ్లీ ఆ సైకిల్ని ఫాలో అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడు ఒక అప్పు తీర్చడానికి ఇంకొకడి దగ్గర అప్పు తీసుకుంటాడు. ఆ అప్పు తీరిపోయింది అని అనుకునేలోపే వడ్డీ స్టార్ట్ అవుతుంది. మళ్లీ వాడి అప్పు తీర్చడానికి వేరే పర్సన్ దగ్గర లోన్ తీసుకుంటాడు. అలా ఒకటి తీర్చామనే సంతోషం పడేలోపే ఇంకొకటి రెడీగా ఉంటుంది. Masturbation కూడా అలానే. మనం మళ్లీ ఆ సైకిల్లోనే తిరుగుతున్నాం.
ఫ్యాక్ట్ ఏంటంటే, ఎక్కువగా మాస్టర్బేట్ చేసేవాళ్లలో కామం ఎక్కువగా ఉండదు, అలాంటి ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. బ్రెయిన్ ఫ్యాంటసీ మీద బతకడం అలవాటు చేసుకుంటుంది. సో ఫ్యాంటసీకి ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. అందుకే కొంతమందికి కొంతకాలానికి నిజమైన రిలేషన్షిప్స్ బోర్గా అనిపిస్తాయి. అది వాళ్లకు ప్రేమించడం రాదు అని కాదు, బ్రెయిన్ అతి సిమ్యులేషన్కి అలవాటు పడటం వల్ల. బట్ ఇక్కడ సమస్య Masturbation కాదు, అది వచ్చిన కారణం అసలు సమస్య. డేటా ప్రకారం ఎక్కువగా మాస్టర్బేట్ చేసే టైమ్స్ ఇవే: రాత్రి ఆలస్యంగా, ఒంటరిగా, లైఫ్లో ఒక క్లారిటీ లేనప్పుడు, రోజులో ఎటువంటి పని చేయకుండా గడిపే సమయంలో. అంటే ఎప్పుడైతే నువ్వు ఫ్రీగా వాటికి ఆడుకోవడానికి స్పేస్ ఇస్తావో, అవే కొంతకాలానికి నిన్ను ఆడుకుంటాయి. మనిషనేవాడు తక్షణ సుఖాన్ని ఎంచుకునే కొద్దీ లోతైన సంతృప్తిని కోల్పోతాడు. ఇది సెక్స్కి మాత్రమే కాదు, ఆహారం, సోషల్ మీడియా, డ్రగ్స్ అన్నిటికీ వర్తిస్తుంది. స్టోయిసిజం మాస్టర్బేషన్ని తప్పుగా చూడలేదు. బట్ చెప్పిందేంటంటే, నీకు నీమీద కంట్రోల్ లేనప్పుడు నువ్వు స్వేచ్ఛని కోల్పోయినట్టే అని. ఇంకో విషయమేంటంటే, సిగ్గు మాస్టర్బేషన్ని తగ్గించదు, ఇంకా పెంచుతుంది. ఎందుకంటే సిగ్గు అనేది బ్రెయిన్లో స్ట్రెస్ని పెంచుతుంది. స్ట్రెస్ పెరిగితే బ్రెయిన్ మళ్లీ ఆ రిలీఫ్ కోసం వెతుకుతుంది. అలా సైకిల్ స్ట్రాంగ్ అవుతుంది. ఫైనల్గా చెప్పాలనుకున్నది ఒకటే: Masturbation నీ వీక్నెస్ కాదు, అది నీ చేతగానితనాన్ని ఇంకా 10 మందికి చూపించుకునేలా మారుతుంది. భయం, మోటివేషన్ ఇచ్చితే పోయేది కాదు ఇది. నీకు నువ్వే కంట్రోల్ చేసుకుంటేనే నీ నుండి బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతుంది. లేదా దాని ముద్దెనకాలే నువ్వు చచ్చక దాకా తిరగాల్సిందే.